కొత్త రేషన్ కార్డులపై గందరగోళం వద్దని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య అన్నారు. కొత్త రేషన్ కార్డుల ఆన్లైన్ దరఖాస్తులపై పౌరసరఫరాల శాఖ స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు.
మంగళవారం సుందరయ్య భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాల గురించి ప్రజాపాలన నిర్వహించి ప్రజలందరి ద్వారా దరఖాస్తులు స్వీకరించిందని అన్నారు. అట్టి దరఖాస్తులు ఏం చేశారో తెలియదని, బీసీ కులగణన సమయంలో వివరాలు సేకరించారని, వార్డు గ్రామసభల సందర్భంలో ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారని, తిరిగి ప్రస్తుతం ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోమంటున్నారని, గతంలో చేసుకున్న దరఖాస్తులు బుట్టదాఖలు అయినట్టేనా అని ప్రశ్నించారు. ప్రజలు సంక్షేమ పథకాల కోసం మీసేవ చుట్టూ పనులు కోల్పోతూ తిరుగుతున్నారు తప్ప ఒక్కటి అమలు జరిగిన పరిస్థితి లేదని అన్నారు. ఆన్లైన్ ఓపెన్ కాలేదని, ఎన్నికల కోడ్ వలన ఆగిందని, మరలా తిరిగి ఓపెన్ అయిందని ప్రజలను గందరగోళపరుస్తూ మీసేవ దగ్గరికి జిరాక్స్ షాపుల వెంట ప్రజలు పరుగులు తీయడం తప్ప ఒరిగిందేమీ లేదని అన్నారు. ప్రభుత్వం గతంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వివరాల ఆధారంగా అందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ తరపున జిల్లా కలెక్టర్ స్పందించి స్పష్టమైన ప్రకటన విడుదల చేయాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, దండెంపల్లి సరోజ, కోట్ల అశోక్ రెడ్డి, గాదె నరసింహ, భూతం అరుణ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రజలు అయోమయం పాలవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి విషయంలో వాట్సాప్లో, ఫేస్బుక్లో, అక్కడక్కడ పేపర్లో వార్తలు వస్తూ ఉన్నాయి. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనేటటువంటి దాంతో అందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డులు వస్తాయి అనేటటువంటి విధంగా ప్రకటనలు వస్తూ ఉన్నాయి. దీంతో ప్రజలందరూ కూడా అయోమయం పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నాలుగు సార్లు రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకున్నారు. ప్రజాపాలనలో ఒక కుటుంబానికి ఏ ఏ సంక్షేమ పథకాలు అవసరం, ఏ సంక్షేమ పథకాలు లేవు, ఏ ఏ సంక్షేమ పథకాలకు మీరు అర్హులు అనేటటువంటి విధంగా ఆ ఓ ఫామ్ ఇచ్చి ఆ ఫామ్లో మీకు రేషన్ కార్డు ఉంటే ఉన్నదని, లేకపోతే లేదని, పిల్లల్ని చేర్చాల్సి వస్తే చేర్చమని చెప్పి అనేటటువంటి విధంగా దరఖాస్తులు తీసుకున్నారు. అవి అటకెక్కినాయి. దాని తర్వాత మళ్ళీ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి విషయంలో ఆన్లైన్ దరఖాస్తు చేయమని చెప్పి చెప్పారు. ఆన్లైన్ దరఖాస్తు చేశారు. మళ్ళీ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసినాం. ఈ ఎంపిక చేసినటువంటి లబ్ధిదారులను గ్రామ సభలో ఫైనల్ చేస్తాం అని చెప్పి గ్రామ సభలు పెట్టి లబ్ధిదారుని పేర్లు చదివి వినిపించి తర్వాత మళ్ళీ రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలి, పేర్లు మారే వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పనంటే హాఫ్ లైన్లో మళ్ళీ దరఖాస్తు చేసుకున్నారు. ఇవి మళ్ళీ అటకెక్కినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడు మొన్న నాలుగు రోజుల ముందు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని చెప్పి వెబ్సైట్ ఓపెన్ అయిందని చెప్పి చెప్పారు. మీ సేవా కేంద్రాల దగ్గర ప్రజలు పడిగాపులు కాసేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దీని మీద ఆ పౌర సరఫరా శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఏ ప్రకటన చేయట్లే. అసలు ఎవరు దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పటికీ దరఖాస్తు చేసుకోనటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలా? దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలా? లేదా లబ్ధిదారులుగా ఎంపికైనటువంటి మీరు లిస్టులో చదివినటువంటి వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలన్నా వద్దా అనేటటువంటిది ఏది కూడా అర్థం కాకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మీ సేవా కేంద్రాల దగ్గరికి వీళ్ళు పోవడం ద్వారా పనులు కోల్పోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వీళ్ళ పనంతా కూడా కోల్పోయేటటువంటి స్థితి వస్తుంది. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. ప్రజల్ని ఆందోళన పరిచేటటువంటి విధంగా ప్రభుత్వాల నిర్ణయాలు ఉన్నాయి తప్ప ప్రజలకు మేలు చేసేటటువంటి విధంగా నిజంగా ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ దరఖాస్తులన్నీ ఆన్లైన్ చేయాలి. ప్రభుత్వం ఆన్లైన్ చేసినటువంటి దరఖాస్తుల్ని ఇంటింటికి తిరిగి సర్వే చేయాలి, లబ్ధిదారులను ఎంపిక చేయాలి, అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రేషన్ కార్డులు ఇవ్వాలనేటటువంటిది సిపిఎం పార్టీ కోరుతా ఉంది.
రేషన్ కార్డుల మీద గందరగోళ పరిస్థితిని తెలుస్తుంది. సిపిఎం పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. ఇక్కడ ఈ రేషన్ కార్డుల మీద గందరగోళమైనటువంటి స్థితిని సరైంది కాదు. ఎందుకంటే వాస్తవంగా ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ప్రజలకు ఏమేమి అవసరం ఉన్నాయో పూర్తిగా ఫారం నింపి కరెంటు బిల్లు సంబంధించింది కానీ, తర్వాత గ్యాస్ సబ్సిడీ కానీ, రేషన్ కార్డు కానీ అన్ని రకాల అంశాలు అందులో ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇప్పుడేమో తేపకొకటి దరఖాస్తు పెట్టుకోమని చెప్పి మీ సేవల చుట్టూ తిప్పుతున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఒక క్లారిటీ ప్రభుత్వం ఇవ్వాలి. సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రజల్ని గందరగోళపరిచి మీ సేవల చుట్టూ తిప్పి డబ్బులు ఖర్చు చేసుకోవడం, పని కోల్పోవడం పరిస్థితిని తీసుకురావద్దనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. వాస్తవంగా ప్రభుత్వం మొన్న పెట్టిన గ్రామ సభల్లో ప్రకటించారు. ప్రకటించిన దాంట్లో అది బీసీ కులగణన సందర్భంలో తీసినామని చెప్పారు. కానీ అంతకుముందే ప్రజాపాలనలో కూడా దరఖాస్తు చేసుకున్నారు, వాళ్ళకు రాలే. కొత్త చేర్చే వాళ్ళది మళ్ళీ దరఖాస్తులు తీసుకున్నారు. దరఖాస్తు కాగితాలు ఒకసారి తీసుకుంటారు, మీ సేవలో అప్లై చేయమంటారు. మీరు కాగితాలు తీసుకోవద్దు, అట్లాంటప్పుడు మీరు మీ సేవకు పోండి అని చెప్పాలి. దరఖాస్తు ఒకసారి తీసుకుందంటే అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఉండాలి. ఖచ్చితంగా ఒకసారి తీసుకున్న ప్రజాపాలన దరఖాస్తుల్ని ఒకసారి పరిశీలించాలి. ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు మరొకసారి అవకాశం కల్పించి అన్ని అంశాల మీద దరఖాస్తు స్వీకరించాలని చెప్పి మీ సేవల చుట్టూ ప్రజల్ని తిప్పొద్దని చెప్పి మీ సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
ప్రజాపాలనలో ఆ కుటుంబానికి సంబంధించినవి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఏమైతే ఉన్నాయో అవన్నీ టిక్ చేసుకోమని చెప్పారు. దాంట్లోనే ఎవరికి ఏమి అవసరమో దాంట్లోనే చేసుకున్నారు. కానీ ప్రభుత్వం దాన్ని గుర్తించలేదు. గుర్తించక మళ్ళీ అప్లై చేసుకోమన్నారు రేషన్ కార్డుల విషయంలో, మళ్ళీ చేసుకున్నారు. మొన్న రీసెంట్గా కులగణన పేరుతో వచ్చారు ఇంటింటికి, అప్పుడు చేసుకోమన్నారు. దాంట్లో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులని ప్లస్ ఈ రేషన్ కార్డులని ఇవన్నీ కూడా ప్రకటిస్తా అని చెప్పారు. కానీ దాంట్లో కూడా ఏమీ ప్రకటించలేదు. నామమాత్రంగా ఇండ్లు ప్రకటించారు కానీ రేషన్ కార్డులు అది మళ్ళీ దీంట్లో లేదు. మళ్ళీ మీరు ప్రత్యేకమైన పోర్టల్ ఓపెన్ అవుతుంది మీ సేవలో, అప్పుడు చేసుకోవాలని చెప్పారు. అప్పుడు మొన్న మూడు రోజుల క్రితం ఏం చెప్పారు, మీ సేవలో అప్లై చేసుకోండి అని చెప్తారు. జనమంతా జిరాక్స్ సెంటర్లో మీ సేవలో ఎగబడ్డారు. వాళ్ళు పని వదులుకొని జిరాక్స్ పిల్లల్ని వేసుకొని కూడా ఆడవాళ్ళంతా వచ్చి మీ మీ సేవ సెంటర్లో చేరారు. లేదు ఇది ఓపెన్ కాలేదు అని మళ్ళీ చెప్పారు, ప్రకటన ఇచ్చారు. మళ్ళీ తెల్లారి నిన్న ఏం చెప్పారు, మళ్ళీ మీ పోర్టల్ ఓపెన్ అయింది, మళ్ళీ ఓపెన్ చేసుకోండి మీ సేవా కేంద్రాలు అని చెప్పారు. ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు, కులగణనలో చేసుకున్నారు, మన ప్రజాపాలన దాంట్లో వచ్చి దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికీ ఒక్కొక్కరు నాలుగు సార్లు చేసుకున్నారు. ఇప్పుడు చేసుకోవాలా చేసుకోవద్దా? కొంతమంది సోషల్ మీడియాలో అది చేసుకోవాలి, అప్లై చేసుకున్న వాళ్ళు అవసరం లేదంటున్నారు, కొంతమంది చేసుకోవాలంటున్నారు. దానికి గందరగోళ పడుతున్నారు. ఈ గందరగోళం నుంచి వాళ్ళు ప్రజలకు స్పష్టమైన హామీ ఇవ్వాలని పౌర సరఫరాల నుంచి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.